ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ తిరుమలేంద్ర శతకం. రచన శ్రీ మంచిరాజు మాధవరావు. రెండవ అధ్యాయము శ్రీ తిరుమలేంద్ర స్తోత్రము రెండవ భాగము.
లంకరావణు వధించు వంకతోడా మొన్ను శ్రీరామమూర్తివై మొహరించి విడిది చేసితివి కొండ విశ్రమింప దివ్య గుణ సాంద్రమమేలు తిరుమలేంద్ర, దివ్య గుణ సాంద్రమమేలు తిరుమలేంద్ర. విష్ణుపురి జూపి వానరవేత్తలకును దృష్టి నిల్పిన వెంటన అదృశ్యమైన తిరుమలే నీదు వాసమై తెలిసే జగతి దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర, దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. బయటికే కాకి వంచు కన్పడిన గాని శ్రీనివాసుడ శ్రీదేవి చెలిమిలేదా, ఎదను పత్నిని దాచగానేమి భయమో దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర, దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. రూపమే లేని నీకొక రూపు నిల్పి వాక్కులన్మించు నిన్ను గూర్చి వ్రాత వ్రాసి గొప్పలం చెప్పుచుంటిని నా తప్పు సైపు దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర, దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. అఖిల చరుడవు నిన్నొక ఆలయమున నిలచియున్నట్లు చెప్పుట నేరమౌను, కాని చోజనులెట్లు నిన్గాంచగలరు దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర, దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర.
పాములున్ తేళ్లు పలు విష ప్రాణులేని నీదు నామము స్మరింప నిలువలేవు. నాగశక్తులు నీయందు నలరుచుండే దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. తనువు కృంచెడు మంచుల ధారలున్నా చెండు నిప్పులు చెరిగెడు నెండలున్నా భక్త పరివేష్టితాంఘ్రి దర్బారు నీది దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. పాలమున దాల్తు నామాలు పరగుదీప్తి చందనమలంది కొందువు సుందరముగా నిగనిగల్ నీదు దేహము నిండియుండు దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. పుష్పమాలలు సౌగంధ్య భుక్తి నిడగా పరిమళ ద్రవ్యమై పూత పరిఢవింప గండు రూపాన నింగాంచగలుగు రక్తి దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. వజ్రవైఢూర్యమాణిక్య పత్సలలరా మేలు పుష్యరాగాలు గోమేధికములు రత్నరాసులు నిండు హారాల వెలుగు దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. లక్ష్మీహారము మెడకు నలంకరించి ధరయు సిరి రూపులిరువైపులరయజేసి భువనముల దాచుకొందువు పొట్టలోన దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్యగుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర.
గుండె కెడమను శ్రీవత్సముండు శుభత చెండు వైజయంతిమాల నిండు మేను దేవాపాదమస్తక సేవితుండా దివ్య గుణ సాంద్రమౌ మేలు తిరుమలేంద్ర. దివ్య గుణ సాంద్రమౌ మేలు తిరుమలేంద్ర. ఆదిశంకరుడల నిను నాత్మదలచి పాదపీఠాన శ్రీచక్ర ఫలకముంచి సంపదాకర్షకాయంత్ర శక్తి నిలిపే దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. కనకమయమైన గోపురాల్ కళలు నింప బహుళ తీర్థాల పుష్కర్ణి ఫలములొసగా భక్తజనులకు కన్నుల పండువైన దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర.